గుంటూరులో JVM మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యేలు Galla Madhavi, Mohammed Nazeer, mayor Kovarapudi Ravindra, M L C Alapati Raja, commissioner Puli Srinivasulu ముఖ్య అతిథిగా హాజరై హాస్పిటల్ ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో J V M hospital director doctor J Koti Nagaiah, C E O doctor Rangisetti Jagadish Babu, Tulasi Ramachandra Prabhu, doctor Senakkayala Aruna, G S T joint commissioner Edla Sreeleela, Kilari Rosaiah, Tulasi Yogendra తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్ కోటి నాగయ్య మీడియాతో మాట్లాడుతూ గుంటూరులో అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం, సామాన్య ప్రజలకు వైద్య చికిత్సను అందించాలనే లక్ష్యంతో అత్యాధునిక సౌకర్యాలతో ఈ హాస్పిటల్ ను ప్రారంభించామని అన్నారు. రెండు వందల పడకల హాస్పిటల్లో గుంటూరు నగరానికి తీసుకొచ్చామని చెప్పారు. అదేవిధంగా పేదలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాలని అతిథులు సూచించారు.
అంటే ప్రముఖ పిల్లల వైద్యుడు అనేది మా ప్రాంతంలో తెలిసిన వ్యక్తి. తెనాలిలో కోటి నాగయ్య గారు అంటే తెలియని వారంటూ ఏం లేరు. వైద్య వృత్తిలో కానీ సామాజిక సేవలో కానీ జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేయాలన్నట్టుగా కోటి నాగయ్య గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ గుంటూరు పట్టణానికి ఆయన అక్కడ కూడా అన్ని రకాలైన వసతులతో ఎవరైనా వ్యాధిగ్రస్తుడు జబ్బు చేసి ఆయన వైద్యశాలకు వెళ్తే వైద్యం అందలేదనే భావన కానీ, వైద్యం అందించే విషయంలో వారు ఉపయోగించే పరికరాలు కానీ, వారు చేసే సేవ ప్రేమతో సేవ చేస్తారు, సాంకేతిక పరంగా సేవ చేస్తారు, వైద్యపరంగా సేవ చేస్తారు. ఇన్ని రకాలైన మిళితమైనటువంటి సేవ చేయగలిగినటువంటి వైద్యంలో శక్తి సంపన్నుడు అని చెప్పి చెప్పుకోవాలి. అలాంటి డాక్టర్ కోటి నాగయ్య గారు, మిస్సెస్ కోటి నాగయ్య గారు కూడా గైనకాలజిస్ట్ మా ప్రాంతంలో. వారిద్దరు కూడా, వారిద్దరు పిల్లలు పేర్లు పవన్, లోకేష్. వీళ్ళిద్దరు కూడా ఒకళ్ళు సర్జన్ అయితే ఒకళ్ళు జనరల్ మెడిసిన్. ఒక రకంగా చెప్పాలంటే ఇంటిలో అన్ని రకాల వైద్యం చేయగలిగినటువంటి శక్తి, సమర్థత కలిగినటువంటి కుటుంబ నేపథ్యం. వారు ఇక్కడ ప్రత్యేకంగా మరి ఇక్కడ JVM
గుంటూరు నగరంలో JVM హాస్పిటల్స్ పేరుతో కోటి నాగయ్య గారు పీడియాట్రిక్స్ పీడియాట్రిక్స్ ఫిజిషియన్, వాళ్ళ మిస్సెస్, అలాగే పిల్లలు లోకేష్ అండ్ పవన్ కుమార్ గారు కలిసి ఒక చక్కటి హాస్పిటల్ ని గుంటూరు ఈస్ట్ లో పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు మనందరం కూడా చూస్తా ఉన్నాం, వైద్య రంగం దినదినాభివృద్ధి కూడా చెందుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా అమరావతి రాజధాని ప్రాంతంలో గత ఐదు సంవత్సరాల నుంచి అనేక పెద్ద పెద్ద హాస్పిటల్స్, ఎయిమ్స్ లాంటి, అలాగే మణిపాల్, అలాగే ఎన్ఆర్ఐ, ఇటువంటి హాస్పిటల్స్ శ్రీ వచ్చినప్పుడు కూడా ఈరోజు గుంటూరు వైపు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైద్య సదుపాయాల కోసం చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ అన్ని రకాల సేవలు కూడా పెద్ద పెద్ద డాక్టర్లు, అనుభవం కలిగినటువంటి ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ తో పాటు ముఖ్యంగా ఈరోజు ఆ హాస్పిటల్స్ ఉన్నాయి కానీ పీడియాట్రిక్ రంగంలో ఇంకా కొంత కొరత ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ కొరతను పూర్తి చేసేటువంటి విధంగా ఈ JVM హాస్పిటల్ మరింత సేవలు అందిస్తా ఉంది. ముఖ్యంగా పిల్లలకు సంబంధించినటువంటి వెంటిలేటర్ ట్రీట్మెంట్ దగ్గర నుండి అన్ని సదుపాయాలు కూడా ఈ హాస్పిటల్లో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా వైద్య సదుపాయాల రంగంలో ఇదొక మైలురాయిగా తప్పకుండా JVM హాస్పిటల్ అభివృద్ధి చెందుతుందని, అలాగే కోటి నాగయ్య గారు పెద్దలు మనందరికీ కూడా సుపరిచితులు, నగరానికి ఎన్నో సేవలు అందించినటువంటి తులసి రామచంద్ర ప్రభు గారి ఆశీస్సులతో కోటి నాగయ్య గారు.
నా పేరు కోటినాగయ్య. నేను ఇక్కడ ఎంబీబీఎస్ ఎండి ఇక్కడే గుంటూరులో చేయటం జరిగింది. తర్వాత నేను నా భార్య తెనాలిలో JVM తల్లి పిల్లల వైద్యశాలగా ట్వంటీ ఎయిట్ ఇయర్స్ సర్వీసెస్ అందించాము. ఇప్పుడు గుంటూరులో అదేవిధంగా నేను, నా భార్య, నా పిల్లలు, ఒకడు ఎండి ఫిజిషియన్, ఇంకొకడు M S general surgeon, multi speciality J V M multi speciality ఆసుపత్రి పేరుతో ఇక్కడ వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మా ఉద్దేశం ఏంటంటే పేదలకు అందుబాటులో ఉండే విధంగా కార్పొరేట్ వైద్యాన్ని తీసుకురావటం, అది ఆ ధ్యేయంతో ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you for your cooperation.